శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. విమలపటి కమలకుటి పుస్తకరుద్రాక్షసస్తహస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి.
మనం పరమేశ్వరుడి చేత పట్టబడాలి. ఆయన నన్ను ఉపకరణంగా స్వీకరిస్తే నా జన్మకి ధన్యత. అది తెలిసున్న మహాపురుషులు తరించిపోయారు. పలికెడిది భాగవతమట, పలికించు విభుండు రామభద్రుండట, నీ పలికిన భవహరమగునట, పలికెద వేరొండుగాథ పలుకగనేలా అన్నారు పోతన గారు. పలికెడిది భాగవతమట, భాగవతం చెప్తున్నాను. పలికించెడివాడు రామభద్రుండట, పలికిస్తున్నవాడు రామచంద్ర ప్రభువు. ఈ శరీరంతోనే ఎందుకు పలికిస్తున్నాడు? ఆయన అనుగ్రహించాడు. నువ్వు ఎన్నో జన్మలలో చేసుకున్న పాపాలు తీసేద్దాం అనుకుంటున్నాను, నీతో చెప్పించి కాల్చేస్తాను వాటిని, అందుకు నీ చెప్పు అన్నాడు అని నన్ను ఉపకరణంగా పెట్టుకుని వాడు మాట్లాడుతున్నాడు. ఈ మైకు సుందరకాండ చెప్తోందా? ఇది చెప్పట్లేదు. సుందరకాండ అంతమందికి వినపడ్డానికి కారణం నేనే చెప్పానని ఈ మైక్ అందనుకోండి, మీరందరూ ఏమంటారు? బుద్ధిహీనురాలా నువ్వు కాదే, కోటేశ్వరరావు చెప్తే నీలోంచి వినపడిందంటారు. నా ముందు ఈ మైక్ ఎటువంటిదో రామచంద్రమూర్తి ముందు నేను అటువంటి వాణ్ణి. లోపల నుంచి వాడు పలికితే ఇది మైకు, దీనికి ఇది మైకు తప్ప ఇది తనంత తానుగా ఇది ఎలా మాట్లాడలేదో తనంత తానుగా ఇది కూడా అలా మాట్లాడలేదు. సుందరకాండ పలికించి ఇది ధన్యమైనట్టే సుందరకాండ పలికి ఇది ధన్యం అవుతోంది. లోపల నుంచి వాడు పలికించి ధన్యం చేస్తున్నాడు. వాడి అనుగ్రహం చేత వాడి దర్శనం అవ్వాలి తప్ప మన ప్రయత్నం చేత వాడు లొంగేవాడు కాడు. అది ఈశ్వరుని యొక్క శక్తి అంటే. అప్పుడు ఆయన దేనికి లొంగుతాడు అని మీరు అడిగారు అనుకోండి, అది చెప్పడం ఎవరికీ సాధ్యం కాదు. దీనికి లొంగిపోతాడండి ఈశ్వరుడిని చెప్పడం ఎప్పుడూ సాధ్యం కాదు.
నేను ఏమి చెయ్యగలనయా ఈశ్వరా అన్నవాణ్ణి హత్తుకోవచ్చు. ఆ భక్తి ఉన్ననాడు హత్తుకుంటాడు. శ్రీశైలేషు భజింతునో యభవు కాంచీనాథు సేవింతునో కాశీవల్లభ కొల్వబోతున మహాకాళేషు పూజింతునో నా శీలం వణువైన మేరువణుచున్ రక్షింపవే నీ కృపా శ్రీ శృంగార విలాస హసములచే శ్రీకాళహస్తీశ్వరా అన్నాడు ధూర్జటి. నాకేముంది ఈశ్వరా, నేను ఇప్పుడు శ్రీశైలం కూడా వెళ్ళలేదు, కానీ మీరు నన్ను అనుగ్రహించాలనుకుంటే ఇది చేయలేదు కాబట్టి ఎందుకు అనుగ్రహించేవని నిన్ను అడిగేవాడు ఎవడైనా ఉన్నాడా అని అడిగాడు. లేడుగా ఈశ్వరుడివి, నువ్వు అనుగ్రహించాలనుకుంటే అనుగ్రహించు, నేనేం చేయలేదని నీకు చెప్పుకుంటున్నానన్నాడు. అనుగ్రహించాలా? శ్రీకాళహస్తి క్షేత్రంలో గడప దాటగానే ధూర్జటి ఇప్పటికే ఆ భూమిలో పడుకుని ఉంటాడు. అందుకే మళ్ళీ లోహగడప దాటి వెళ్ళవలసి ఉంటుంది. కాబట్టి భగవంతుని యందు భక్తి చేత ప్రీతి పొందిన భగవంతుడు దర్శనమివ్వాలి తప్ప మనమేదో చేశామని భగవంతుడు దర్శనమివ్వడు. ఇది స్ఫురించింది, ఇది భక్తి యొక్క అంతిమ ఫలితం. ఏ మార్గము మనకి ప్రచోదనం కాలేదో, ఎక్కడ దారి తెప్పామో అక్కడ భక్తి దిద్దుతుంది, ఈశ్వరుడు దిద్దుతాడు దాన్ని. ఒక్కసారి ఆలోచన వచ్చింది, అమ్మ జనక మహారాజు గారు నిన్ను కూతురుగా పొందుదామని యజ్ఞం చేస్తే నువ్వు లభించావా? కాదు. యజ్ఞం చేద్దామని భూమిని దున్నాడు, జనకుణ్ణి అనుగ్రహించాలని నువ్వు బయటికి వచ్చావు. ఉద్ధిత, భూమిలోంచి బయటకొచ్చి జనకుడికి కూతురువై జానకి అని పేరు పెట్టుకుని జనకుణ్ణి అనుగ్రహించావు. ఒకనాడు కాత్యాయన మహర్షిని అనుగ్రహించావు, కాత్యాయని అయ్యావు. ఒకనాడు దక్ష ప్రజాపతిని అనుగ్రహించావు, దాక్షాయణి అయ్యావు. ఒకనాడు దక్షిణ దేశంలో మలయధ్వజుణ్ణి అనుగ్రహించావు, మీనాక్షి పరదేవతవయ్యావు. ఒకానొకనాడు ఆకాశరాజు గారిని అనుగ్రహించావు, పద్మావతీదేవిగా వచ్చావు. అమ్మా, నువ్వు అనుగ్రహించిన నాడు నువ్వు దర్శనమివ్వాలి తప్ప నేను ప్రయత్నించానని నువ్వు లొంగి దర్శనమిస్తావా? అందుకని అమ్మా ఇప్పుడు నీకు నమస్కరిస్తున్నాను, నువ్వు నాకు కనపడాలమ్మా, నేను నిన్ను వెతికి పట్టుకోలేను. ఈ శరణాగతి అంటారు. అద్వైతమునందు నయ్యితి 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 ఎక్కడికి వెడుతుందో శరణాగతి అక్కడికే వెడుతుంది. శరణాగతి అంటే ఓ రంగు బట్టలు కట్టుకుని పద్యాలు పాడడం కాదు. శరణాగతి అంటే ఈశ్వరుని దగ్గర తన బలహీనత చెప్పడం. ఈశ్వరా, నేను ఎందుకు పనికి మాలిన వాణ్ణి, నా వలన నేను సాధించలేను, ఇంద్రియములు నాకు అడ్డొస్తున్నాయి, మీరు నన్ను రక్షించండని భగవంతుడి దగ్గర అరమరిక లేకుండా చెప్పడానికి శరణాగతి అని పేరు. శరణాగతి ఉత్తరక్షణ ప్రయోజనాన్ని సిద్ధింపజేస్తుంది. అందుకని ఇప్పుడు ఒక్కసారి ప్రార్థన చేశారు. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః సిద్ధిం మే సంవిధాస్యంతి దేవాసర్షి గణాస్పిహ బ్రహ్మా స్వయంభూర్భగవాం దేవాశ్చైవ దిశంతు మే సిద్ధిమగ్నిశ్చ వాయుశ్చ పురుహూతశ్చ వజ్రభృత్ వరుణ పాశహస్తశ్చ సోమాదిత్యౌ తథైవ చ సిద్ధిం సర్వాణి భూతాని భూతానాం చైవ యః ప్రభుః దాస్యంతి మమ ఏ చాన్యే హ్యదృష్ట్వాః పథిగోచరాః అన్నారు. నేను నమోస్తు రామాయ సలక్ష్మణాయ, భక్తులతో కూడి ఉంటాడు పరమేశ్వరుడు, వాళ్ళని విడిచిపెట్టి వెళ్ళిన వాడికి దర్శనం ఉండదు. పరమశివుణ్ణి పిలిచామనుకోండి, నంది భృంగిరట వీరక వీరభద్రచండీశ్వర ప్రమద ముఖ్య మహాగణేభ్య అని పిలుస్తారు. ఒక దేవాలయం ఉంటే బయట ఉపాలయాలు ఉంటాయి. ప్రదక్షిణ పురస్సరంగా వెళ్ళి ముందు వాళ్ళ కాళ్ళు పట్టుకుంటే తప్ప లోపలికి వెళ్ళలేరు. శంకర భగవత్పాదాచార్య స్వామి వారు నిర్ధారించిన పూజా విధానంలో పంచాయతనంలో కులదేవత మధ్యలో ఉంటే చుట్టూ ఉన్న మూర్తుల ఆరాధన చేస్తే కానీ మధ్యమూర్తి దగ్గరికి మీరు వెళ్ళలేరు. ముందు పక్కన ఉండి కొలుస్తున్నటువంటి భక్తులకు నమస్కరించి భగవంతుడి జోలికి వెళ్ళాలి. నేను నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. దేవీ అని పిలిచారు ఆవిడ్ని. దేవు అంటే కాంతితో కూడుకున్నది, ప్రకాశించేటటువంటి లక్షణమున్నది, ప్రకాశింపచేయున్నది. ఓ తల్లి, నీవు నాకు దర్శనమివ్వాలి తప్ప నేనా చెయ్యగలవడను. అందుకని దేవ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్య. అగ్నికి నమస్కారం, పాశహస్తుడైనటువంటి వరుణుడికి నమస్కారం, ఇంద్రుడికి నమస్కారం, పశుపతికి నమస్కారం, మహాదేవుడికి నమస్కారం, వాయువుకి నమస్కారం, సమస్త భూతకోటికి నమస్కారం. నా బుద్ధిని సక్రమంగా ప్రచోదనం చేసి సీతమ్మ తల్లి యొక్క దర్శనము ఆమె నాకు అనుగ్రహించేటట్లుగా నా బుద్ధులు ప్రచోదనము చేయబడుగాక అని శరణాగతి చేసి నమస్కరించారు. ఇప్పటి వరకు తాను వెతకని అశోకవనం వెంటనే కనపడింది, అక్కడే కనపడింది. అశోకవనం కనపడగానే చూశారు, మంచి ఉత్సాహాన్ని పుంజుకున్నారు. పుంజుకుని ఒక్క దూకు దూకి, అది ఇక తెల్లవారుజాముకి ముందున్నటువంటి కాలం, తెల్లవారుజామున ఏ 2 గంటల వేళ అవుతోంది. ఒక్క దూకు దూకి ఆ అశోకవనంలోకి వెళ్ళారు. పుష్పావకీర్ణ శుశుభే హనుమాన్ మారుతాత్మజ అశోక వనికా మధ్యే యథా పుష్పమయోగిరి అంటారు మహర్షి. ఆయన చెట్టు మించి చెట్టు మీదకి, చెట్టు మించి చెట్టు మీదకి దూకి వెళ్ళిపోతుంటే నిద్రపోతున్న పక్షులన్నీ మేల్కొని తెల్లవారింది కాబోలనుకుని కిలకిలారావములు మొదలుపెట్టాయి. ఆ చూసినటువంటి భూతములు అనుకున్నాయిట, ఓహో వసంతుడొచ్చాడులా ఉంది, చెట్ల మీద తిరుగుతున్నాడు అనుకున్నాయిట. ఆ అశోకవనంలో తిరుగుతూ ఆయన అనుకుంటారు, ఆ చెట్ల మధ్య అంతా చూస్తూ, సారామా రామమహిషి రాఘవస్య ప్రియాసతి వన సంచార కుశలా నూనయిష్యతి జానకి. మా అమ్మ సారామా రామమహిషి, రామచంద్రమూర్తి యొక్క ఇల్లాలైనటువంటి సీతమ్మ వన సంచార కుశల, ఆమెకి అరణ్యాలలో తిరగడంలో మంచి నేర్పు ఉంది. ఆమెకి అరణ్యముల యందు తిరగడం మంచి సంతోషం కూడా. వన సంచార కుశల ఆంతరం వేరు. వన సంచార కుశల అంటే అసలర్థం ఏమిటి అంటే వనము అనేటటువంటి మాటకర్థం బ్రహ్మము అని. వనభోజనము అంటే బ్రహ్మమును భుజించుట, బ్రహ్మమును అనుభవించుట అని, వనం బ్రహ్మం అని. అటువంటి వనమునందు విహరించే తల్లి అంటే బ్రహ్మముగా విహరించే తల్లి, వేదముల యందు ఉపనిషత్తుల యందు విహరించేటటువంటి తల్లి, ఆగమ విపిన మయూరీం ఆవిడ. కాబట్టి వన సంచార కుశలా నూనయిష్యతి జానకి, నా తల్లి నాకు తప్పకుండా దర్శనం ఇస్తుంది ఇక్కడ అని చెప్పి పరమ సంతోషంతో చెట్ల మీద తిరుగుతున్నారు. మహర్షి ఆదికవి కదూ, వాల్మీకి రామాయణంలో ఎక్కడ ఏది కనపడినా సౌందర్యానికి ఇక తక్కువ చెయ్యరు, అంత అద్భుతమైనటువంటి వర్ణనలు. రావణాసురుడు తన తపశ్శక్తి చేత సృష్టించినటువంటి కృతక పర్వతములు కొన్ని ఉన్నాయి ఆ అశోకవనంలోని. దాని మించి జలధార కింద పడుతోంది. ఇటువైపు నాకు తెలియదు కానీ మా తూర్పుగోదావరి జిల్లాలో కోనసీమ వైపు ప్రయాణం చేస్తుంటే గోదావరి ప్రవాహానికి రెండు వైపులా కూడా పెద్ద పెద్ద చెట్లు ఉండి వంగి వాటి కొమ్మలు నీళ్లల్లో పడుతుంటాయి. ఆ కొమ్మల్ని ఉరుసుకుంటూ ప్రవాహం వెళ్ళిపోతూ ఉంటుంది. అలా అక్కడ ఆ కొండ మించి నీటి ధార ఒకటి కిందకు వచ్చేస్తోంది. చెట్ల కొమ్మలు ఇలా వంగి ఆ నీళ్లల్లోకి ఉన్నాయి. ఆ చెట్ల కొమ్మలు వంగి నీటి ప్రవాహానికి అడ్డు రావడంతో అది మళ్ళీ ఇలా వెనక్కి తిరిగి కొండ వైపుకి వెళ్ళింది. దాన్ని చూసి మహర్షి అన్నారు, ఈ ప్రవాహం చూస్తే నాకేమనిపిస్తోంది అని అన్నారంటే, అది పునరావృత్తితో యాంచ దదర్శ మహాకపి, అది ప్రసన్నామివ కాంతస్య కాంతాం పునరుపస్థితాం. భర్త యొక్క తొడ మీద కూర్చున్నటువంటి భార్య ప్రియురాలు ఇద్దరూ సంతోషంగా మాట్లాడుకుంటుండగా ఏదో అధిక్షేపించడానికి ఆ సరసంగా భర్త ఒక మాట అంటే అలిగి తొడమించి దూకేసి నేను మా పుట్టింటికి వెళ్ళిపోతానని పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతున్నటువంటి ఒక ఉత్తమురాలైన ఇల్లాల్ని చూసి చుట్టూ ఉన్న బంధువులు, ఏమిటే అంత చిన్న మాటకంత కోపం, పుట్టింటికి వెళ్ళిపోవడం ఏమిటి నీ మొహం, మీ ఆయన కాకపోతే ఎవరంటారు, వెనక్కి వెళ్ళని చెప్పి చేతులడ్డు పెట్టి భర్త దగ్గరికి పంపిస్తే మళ్ళీ వెడుతున్నటువంటి భార్యలా ఉంది. ఆ ప్రవాహం వెనక్కొచ్చి చెట్ల కొమ్మలు అడ్డుపడితే మళ్ళీ వెనక్కి వెళ్ళడం. ఆ ప్రవహిస్తున్న ప్రవాహాన్ని మహర్షి అంత అందంగా వర్ణిస్తారు.
ఆ చెట్లన్నిటి మీద ఎగురుతున్నారు, దూకుతున్నారు, చూస్తున్నారు. సంధ్యాకాలము కాసేపట్లో ఆసన్నమవుతుంది కాబట్టి సంధ్యాకాలమునందు చెయ్యవలసినటువంటి అర్చనాదుల కొరకు నా తల్లి తప్పకుండా ఈ జలప్రవాహం దగ్గరికి వస్తుంది. ఇదో విచిత్రం. ఆపో వాయుదగం సర్వం అంటాం మనం. నీరు సర్వము అంటాం. నీరు సర్వము అనడానికి కారణం ఏమిటో తెలుసా? ఆ లింగ పురాణంలో వ్యాసుడు అంటాడు, సంజీవనం సమస్తస్య జగత సలిలాత్మిక భవయుత్యుచ్యతే మూర్తిర్భవస్య పరమాత్మనః అంటాడు. నీటికి బ్రతికించే లక్షణం ఉంటుంది. నీరు మనిషిని కాదు, సమస్త భూతములు బ్రతకడానికి నీరే కారణం. వేదం నీటి గురించి చెప్తూ ఒక మాట అంటుంది, ప్రాణములు తమ తమ స్థానముల నుండి లేచిపోతున్నప్పుడు స్పృహ తప్పిపోతే మళ్ళీ ప్రాణములను స్వస్థానమునందు చేర్చగలిగిన ఓషధీశక్తి తనంత తానుగా దేని ఎందుంటుంది అంటే నీటి ఎందుంటుంది. అందుకే స్పృహ తప్పితే నీళ్లు చల్లుతారు, చల్లితే మళ్ళీ స్పృహ వస్తుంది. అంత శక్తి నీటికి ఉంది. ఆ నీరు శివస్వరూపమని దానికి అధిదేవతగా శర్వుడన్న పేరుతో శివుణ్ణి చెప్పి శర్వాణి అన్న పేరుతో అమ్మవారిని చెప్తారు, బ్రతికించే శక్తి స్వరూపంగా. ఆ నీరు ధర్మమునకు కూడా కారణం. నీరు మనిషి బ్రతకడానికే కాదు, నీరు లేకపోతే ధర్మం ఉండదు. ఎందుచేత అంటారేమో, నేను సంధ్యావందనం చెయ్యాలనుకోండి, ఆచమనం చెయ్యాలి అంటే ఏముండాలి? నీళ్లు ఉండాలి. అర్ఘ్యం విడిచిపెట్టాలంటే నీళ్లు ఉండాలి. అశౌచం పోవడానికి స్నానం చెయ్యాలంటే నీళ్లు ఉండాలి. నీళ్లు లేనినాడు స్నానమే చేస్తారా, అర్ఘ్యమే ఇస్తారా, ఆచమనమే చేస్తారా, సంధ్యావందనమే చేస్తారా, అభిషేకమే చేస్తారా? మామూలు బ్రతుకు నుండి ధర్మము వరకు నీటిని ఆశ్రయించి ఉంటాయి. అది హనుమ యొక్క ప్రజ్ఞ. ఇక్కడ నీరు సమృద్ధిగా ఉంది కాబట్టి నా తల్లి సంధ్యాకాలమునందు చేయవలసిన అర్చనాదుల కొరకు వస్తుంది. చాలామంది ఎందు ఒక ఆలోచన ఉంటుంది, సంధ్యాకాలంలో చేసేటటువంటి పూజ బ్రాహ్మణులు చెయ్యాలి అని. సంధ్యావందనం బ్రాహ్మణులు చేస్తారు, లేదా యజ్ఞోపవీతం ఉన్న వాళ్ళు చేస్తారని. తప్పు. సంధ్యాకాలమునందు నాలుగు వర్ణముల వాళ్ళు చెయ్యవలసిందే. మేము కాకినాడ పట్టణంలో స్కాంద పురాణంలో ఉన్నటువంటి స్తోత్రాన్ని తీసి అన్ని వర్ణముల వాళ్ళు సంధ్యాకాలంలో చెయ్యవలసిన స్తోత్రాన్ని ముద్రణ చేసి పంచిపెడితే, సంధ్యావందనానికి బ్రాహ్మణులందరూ కూర్చుని యజ్ఞోపవీతం ఉన్న వాళ్ళు సంధ్యావందనం చేస్తే, యజ్ఞోపవీతం లేని వాళ్ళందరూ కూడా అంత నిష్ఠగాను కూర్చుని ఆ స్తోత్ర పఠనం చేస్తారు సంధ్యాకాలంలో. అందరూ చెయ్యవలసిందే సంధ్యాకాలం. ఎవరో కొంతమంది కోసం కాదు సంధ్యాకాలం, అందరికీ సంధ్యాకాలం పవిత్రం. ఆ బట్టతోటే 10 నెలలుగా మట్టి పట్టినటువంటి ఆ పట్టుపుట్టం కట్టుకునుంది. అది కూడా పూర్తి బట్ట కాదు. ఆమె నగలని పవిట కొంగు చింపి మూట కట్టి కింద పడేసింది. కాబట్టి అది వస్త్రఖండము యథార్థమునకు, పూర్తి చీర కూడా కాదు. అటువంటి బట్ట కట్టుకుని 10 నెలల నుంచి ఆమె అక్కడ ఉన్నది.
కాబట్టి తతో మలిన సంవీతాం రాక్షసీభిః సమావృతాం, అనేక మంది రాక్షస స్త్రీలు చుట్టూ ఉన్నారు. ఉపవాస కృషాం దీనాం, ఆమె ఉపవాసముల చేత కృషించిపోయింది. దీనాం బహుదీనంగా ఉంది. నిశ్వసంతీం అదే పనిగా నిట్టూర్పులు విడిచిపెడుతోంది. పునఃపునః మళ్ళీ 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 నిట్టూర్పులు విడిచిపెడుతోంది. ఇవి బాహ్యంలో సీతమ్మ యొక్క దైన్యాన్ని, సీతమ్మ తల్లి యొక్క పాతివ్రత్యాన్ని, సీతమ్మ తల్లి యొక్క తపోనిష్టని, పతివ్రతా ధర్మాన్ని, రావణాసురుని యొక్క పతన సూచనలను ఏకకాలమునందు ఆవిష్కరిస్తారు మహర్షి. అది సుందరకాండలో ఉండేటటువంటి రచనా వైచిత్రి. ఇదే శ్లోకాన్ని మీరు ఇంకొక కోణంలో తిప్పి ఆలోచించండి. తతో మలిన సంవీతాం, సీతమ్మ తల్లి మట్టి పట్టినటువంటి బట్ట కట్టుకునుంది. మలిన సంవీతాం, అంత మట్టి పట్టినటువంటి బట్ట 10 నెలల నుంచి అదే బట్ట, అదే వస్త్రఖండాన్ని ఆవిడ కట్టుకుని ఉండిపోయింది అంటే తనకి లోపల ఉన్నటువంటి వాడు రావణాసురుడు మహదైశ్వర్యవంతుడు. అన్ని పట్టుపుట్టాలు ఆయన కట్టుకుంటున్నాడు. ఆయన రాణులు అంతమంది అన్ని పట్టుపుట్టాలు కట్టుకుంటున్నారు. ఒక మహాపతివ్రత, రామచంద్రమూర్తిని త్రికరణ శుద్ధిగా నమ్ముకున్న ఇల్లాలు, జగన్మాత. ఆమె అతని ఇంట్లోనే 10 నెలల నుంచి కట్టిన బట్ట విప్పి బట్ట కట్టకుండా పవిట కొంగు చిరిగిపోయిన బట్టతో ఏడుస్తూ కూర్చుంది. ఒక పతివ్రత 10 నెలల నుంచి ఏడుస్తూ అలా కూర్చున్న తర్వాత ఇక వాడు బతుకుతాడా? ఏడుస్తున్నది ఆమె కాదు, క్షీణించిపోతున్నది వాడు ఆయుర్దాయం. చెయ్యకటువంటి పని జీవితంలో ప్రమాదం. అది మహర్షి యొక్క సందేశం. తతో మలిన సంవీతాం రాక్షసీభిః సమావృతాం, ఆమె చుట్టూ రాక్షస స్త్రీలను పెట్టాడు. మహర్షి అంటారు ఉత్తరోత్తర సర్గలలో, లంబకర్ణ లలాటంచ లంబోదర పయోధరాం లంబోష్టీం లంబచబుకాం లంబాస్యాం లంబజానుకాం అని వర్ణిస్తారు. పెద్ద చెవులున్నది, ముక్కు జారిపోయింది, ఒక్క కన్నున్నది, పెద్ద కడుపున్నది, కడుపు జారిపోయింది, ఆవు పాదం లాంటి పాదం ఉన్నది, పులిముఖం లాంటి ముఖం ఉన్నది, ఒక కన్నున్నది, వికృతమైన కళ్ళున్నది, ఆ ముళ్ళ పొదలాంటి జుత్తున్నది, ఒళ్ళంతా నెత్తురు పూసుకుని మాంసం తినేటటువంటి భయంకరమైన స్త్రీల మధ్యలో ఆవిడ్ని పెట్టాడు. అసలు రామాయణంలో కష్టము అన్న మాటకి మారుపేరు ఎవరంటే సీతమ్మ. ఎందుకో తెలుసా? మనుష్య జీవితంలో కష్టానికి పరాకాష్ట ఎక్కడుంటుంది అంటే తన కష్టాన్ని చెప్పుకోవడానికి ఇంకొక మనిషి లేకపోవడంలో ఉంటుంది. రాముడికి లక్ష్మణస్వామి ఉన్నాడు, రాముడికి సుగ్రీవుడు ఉన్నాడు, రాముడికి వానరులు ఉన్నారు, రాముడికి హనుమ ఉన్నాడు. లక్ష్మణస్వామి బెంగ చెప్పుకోవడానికి రాముడు ఉన్నాడు. సీతమ్మకి ఎవరున్నారు? ఎవరితో మాట్లాడుతుంది? ఎవరిని నమ్ముతుంది? సన్యాసి వేషంలో వచ్చి అపహరించాడు. ఎవరిని నమ్మాలి? ఎవరితో చెప్పుకోవాలి? అబల, అంతకుముందు సూర్యుణ్ణి కన్నెత్తి చూడని తల్లి, భర్త చేత రక్షింపబడిన ఇల్లాలు, ఆమెని తీసుకొచ్చి ఆమె మనసు భయవిహ్వలతను పొంది ఆమె భయపడిపోయి రావణుడికి లొంగిపోయేటట్టుగా చేయడానికి అంత భయంకరమైన రాక్షస స్త్రీలను ఆమె చుట్టూ మోహరించాడు. వాళ్ళు తెల్లవారి లేస్తే నరమాంసం తింటూ నెత్తురు తాగుతూ ఒంటికది పూసుకుని తిరుగుతుంటే సుకుమారి అయినటువంటి సీతమ్మ యొక్క మనసు ఎంత బెంగ పెట్టుకుని కదిలిపోతుంది. పైకి సీతమ్మ యొక్క వర్ణన, లోపల రావణుని రాక్షసత్వ ప్రకటనం. ఒకే శ్లోకంలో ఇన్నిటిని తీసుకొస్తారు మహర్షి. ఉపవాస తతో మలిన సంవీతాం రాక్షసీభిః సమావృతాం. ఇంతమందిని చూసి ఆ రావణుడు చేస్తున్న దుష్టచేష్టితానికి ఆవిడ మనసులో పడుతున్న బెంగకంతటికి ఎవడు కారకుడో వాడు ఎంత తపశ్శక్తివంతుడైనా వాడు మరణించడానికి కావలసిన అన్నం వాడు వండుకోవట్లా. ఇది మహర్షి యొక్క తీర్పు. తతో మలిన సంవీతాం రాక్షసీభిః సమావృతాం ఉపవాస కృశాం. ఆమె ఉపవసిస్తోంది. ఉపవసించడం అంటే అన్నం మానేసిందని కాదు, ఉపవాసం చేస్తోంది అంటే ఉప అంటే సమీపమునందు వసిస్తోంది. అంటే బాహ్యమునందు ఆమె రాముడితో కలిసి లేదు, కానీ ఆమె ఆంతరమునందు రామచంద్రమూర్తితోటే ఉంది. లోపల ఎప్పుడు రామోపాసన ఎందుంది. ఇప్పుడు అంత ఉపాసనతో ఉన్నటువంటి ఇల్లాలని ఖేద పెట్టడం మరింత ప్రమాదకరమైన విషయం. కాబట్టి ఉపవాస కృషాం దీనాం, ఆమె స్త్రీ తనంత తాను తనని రక్షించుకోతూ తన భర్త చేత రక్షింపబడాలి. అది దీనత్వం, అది దైన్యం. ఉపవాస కృషాం దీనాం నిశ్వసంతీం పునః పునః. నిశ్వసంతీం ఆమె నిట్టూర్పు విడుస్తోంది. మనకి లోకంలో ఒక మాట ఉంటుంది, పర్వాలేదు పర్వాలేదని ఒక మాట అని ఒక శబ్దం. ఈ రెండిటికి ఘర్షణ సుందరకాండ. అంటే ఇన్ని భావాలు వాడు వినడు, వాడు ఎప్పటికి మారతాడు? ఏమి ఇటువంటి ఆలోచన? ఇన్ని చెప్పలేనప్పుడు ఆ శబ్దం చేసి ఊరుకుంటారు. పర్వాలేదు అంటే ఏదైనా చేసేయచ్చు. ఆ పర్వా ఏమిటో పరమేశ్వరుడికి తెలియాలి, కానీ అదొక్క మాట వాడేస్తే ఏదైనా చేసేయచ్చు. పర్వాలేదు రావణాసురుడు, సీతమ్మ తల్లి, ఏమిరా వీడు మారడు. నిశ్వసంతీం పునఃపునః, వీడికి ఎందుకు ఆ సద్బుద్ధి రాదు? వేరొకరి ఇల్లాలిని మహాపతివ్రతని తెచ్చి బంధీకృతురాల్ని చేసి అనుభవించాలన్న ప్రయత్నం ఏమిటి? నన్ను తీసుకెళ్ళి ఎందుకు రాముడికి అప్పచెప్పడు? ఏమిటి రాముడు వీడి పట్ల చేసిన దోషం? ఎందుకు వీడికి ఇంత కక్ష? ఏమిటి ఇంత అర్థం లేని కాముకత్వం ఏమిటి? అంటే ఆమె ఇప్పుడు ఏ కోణం ఎవరిగా ఆలోచిస్తోంది? దారి తప్పిన బిడ్డ గురించి తల్లి ఆలోచించినట్లు ఆలోచిస్తోంది. తల్లిగా ఆమె నిలబడింది. కొడుకుగా ఉండవలసిన వాడు కొడుకుగా ఉండకుండా కాముకుడిగా ఉంటే ఎంత తొందరగా మృత్యు వస్తుంది.
చాలదా తపస్సు పోగొట్టడానికి? కాబట్టి నిశ్వసంతీం పునఃపునః కాదు. ఆమె ఎందుకు నిట్టూర్పు విడుస్తోందంటే ఆమెకి రాముడు పక్కన లేడన్న భావన లేదు, లోపల ఆమె రాముడితోటే ఉంది. మరి ఆమెకి ఏం కావాలి? బాహ్యంలో కూడా రాముడు కావాలి, పక్కన కూడా రాముడు ఉండాలి. ఇలా చూస్తే కూడా బయట రాముడే కనపడాలి, ఆవిడికి ఇంకేం అక్కర్లేదు. ఆవిడికి లోపల రాముడు కావాలి, పైకి రాముడు కావాలి. లోపల రాముడు ఉన్నాడు, పైకి రాముడు ఉండకుండా అడ్డుపడుతున్నాడు. ఇది ఆవిడ బాధ. ఇప్పుడు ఆ బాధకి కారణమైన వాడు ఉంటాడా? ఉండడు. ఇది మహర్షి చెప్పారా? చెప్పరు. చెప్పకుండా చెప్పడం సౌందర్యం. అది సుందరకాండ.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.